కలియుగ బృందావనం పార్ట్ ట్వంటీ ఫోర్. పోలీసులు ఇందాక ఒక అమ్మాయి వచ్చింది, అమ్మాయి డ్రగ్ సప్లై చేస్తుందని తెలుసు, ఆమె మీ దగ్గరికి వచ్చింది, మీకు ఏమైనా డ్రగ్ అలవాటు ఉందా, మీకు ఇచ్చిందా అని జిత్తుని అడుగుతుంటే జిత్తు నాకు అటువంటి అలవాటు లేదు, ఆ అమ్మాయి స్టూడియోలోకి వచ్చిందా అని అడిగాడు. పోలీసులు లేదు, కానీ ఇందాక ఇక్కడ ఒక అమ్మాయి మొక్కలకు నీళ్లు పోస్తుంది, అమ్మాయికి ఇచ్చిందేమో అని డౌట్, కానీ అమ్మాయి నాకేమీ ఇవ్వలేదు అన్నది, ఒకసారి పిలవండి మీ సమక్షంలో అడుగుతాము అన్నాడు. జిత్తుకు చెమటలు పడుతున్నాయి. పిలిచాక మీరే ఇవ్వమని మీకే ఇవ్వమని ఇచ్చింది అని వీళ్ళ ముందు ఇచ్చినా ఇస్తుంది దీక్ష అని. పెద్దమ్మని కేకేసి దీక్ష ఏం చేస్తుంది అని అడిగాడు. పెద్దమ్మ బాబు మీ బెడ్రూమ్లో ఉంది అని చెప్పగానే జిత్తుకి వెంటనే జిత్తు వెంటనే సార్ తను నా వైఫ్, మొక్కలకు నీళ్లు పోసింది కదా, స్నానం చేస్తుందేమో, లేట్ అవుతుంది, మరి ఆగుతారా అని అన్నాడు. పోలీసులు ఒకసారి మీరు వెళ్ళి చూసి రండి, తను మామూలుగా ఉంటే పిలవండి అన్నాడు. జిత్తు ఏ రోజు దీక్ష నా రూంలోకి వెళ్ళదు, పైకి అసలు రాదు, పెద్దమ్మలా చెప్పింది మరి ఎందుకు వెళ్ళింది అంటూ ఆలోచిస్తా మెల్లిగా పైకి వెళ్ళాడు. లైట్గా డోర్ తీస్తే రూమ్లో కనిపించలేదు. వాటర్ సౌండ్ వస్తుంటే లోపల ఏం చేస్తుంది అని మరలా కిందికి వచ్చి తాను ఇప్పట్లో బయటికి వచ్చేలా లేదు సార్, మీరు వెయిట్ చేస్తానంటే కూర్చోండి, అందులో తనకి పోలీసులంటే చాలా భయం, మిమ్మల్ని చూసి వాష్రూమ్లో నుంచి ఇప్పుడు వస్తుందో లేదో అని అన్నాడు. ఆ పోలీసు వాళ్ళకి కూడా నిజమే అనిపించింది. ఎందుకంటే ఇందాక దీక్ష వాళ్ళని భయం భయంగా చూసింది, అందుకే పోయి వాష్రూమ్లో కూర్చుందేమో అనుకొని సరే మేము వెళ్తాము, ఆ అమ్మాయినే పట్టుకుంటాము, పట్టుకోవటానికి ట్రై చేస్తాము అనుకుంటూ వెళ్ళిపోయారు. జిత్తు గుండెల మీద చెయ్యి వేసుకున్నాడు. పెద్దమ్మతో ఒక పది నిమిషాల తర్వాత మొత్తం క్లోజ్ చేసేయి అని చెప్పేసి జిత్తు గదిలోకి వెళ్ళాడు. దీక్ష ఎక్కడా కనపడలేదు. ఇందాక వాష్రూమ్లో నుంచి ట్యాప్ సౌండ్ అయింది, ఇప్పుడు అది కూడా రావటం లేదు, ఎటు వెళ్ళింది అంటూ టేబుల్ మీద డ్రగ్ ప్యాకెట్ చూసి మహా ఆనందంతో దాన్ని తీసుకుని దీక్ష దీక్ష అక్కడ పెట్టేసి వెళ్ళిపోయింది అనుకుని డోర్ క్లోజ్ చేసుకుని దాన్ని గట్టిగా పీల్చేశాడు. చాలా రోజుల గ్యాప్ తర్వాత తీసుకున్నాడేమో, ఎంత హాయిగా ఎంత ఆనందంగానో ఉంది. ఈరోజు హ్యాపీగా పడుకోవచ్చు అంటూ అది మిగిలినది జాగ్రత్తగా పెట్టేసి కాసేపు టీవీ ఆన్ చేసి ఒంట్లో ఉన్న మత్తు జోష్ తోటి ఒంటి మీద వన్ బై వన్ క్లాత్ ఎలా అంటే ఫస్ట్ షర్ట్ ఇప్పేశాడు, తర్వాత ఫస్ట్ జ జెర్కీ ఇప్పేశాడు, తర్వాత షర్ట్ ఇప్పేశాడు, కాసేపు డ్యాన్స్ చేశాక ప్యాంట్ ఇప్పేశాడు, బనియన్ అండర్వేర్. తన రూమ్లో ఎవరూ లేరు అని డ్యాన్స్ చేస్తుంటే చెమటలు వస్తున్నాయని ఆ రెండు పీసెస్ కూడా తీసేశాడు. ఇప్పుడు ఇంకా ఫ్రీగా హాయిగా ఉందేమో. బాడీలో ఏదో కోరిక ఉంది, కానీ ఈ మధ్య ఎక్కువ అమ్మాయిలను స్టూడియోకి తేవటం లేదు. తను ఇప్పుడు వెళితే ఎక్కడో ఒక చోట పట్టుబడతాడు. ఆ కోరికను చంపేసుకుని హాయిగా స్నానం చేసి హ్యాపీగా పడుకోరా అంటూ వాష్రూమ్లో డోర్ తీశాడు. దీక్ష ఉన్న పిచ్చిలో తన ఒంటి మీద డ్రెస్ అనేది లేదు. ఇందాక జిత్తు వచ్చినప్పుడు ట్యాప్ సౌండ్ అప్పుడు ఒక్కొక్కటి తీసి కాసేపు బకెట్తో స్నానం చేసింది. తర్వాత బాత్ టబ్ చూసి అందులో దిగి జలకాలాడుతూ ఎంజాయ్ చేస్తుంది. దీక్షని అలా చూసిన జిత్తుకు, జిత్తుని అలా చూసిన దీక్షకు వాళ్ళున్న మత్తుకి వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకైతే అర్థం కావటం లేదు. దీక్షని అలా చూసిన జిత్తుకి ఆల్రెడీ అదే కోరికతో తప్పించిపోతున్నాడు. అక్కడ దీక్ష భయంగా బెరుగ్గా ఉంటే వేరేలా ఉండేది. తాను కూడా ఏదో ట్రాన్స్లో న్యూడ్గా ఉంది అన్న ఆలోచన లేదు. ఏదో హ్యాపీతో జిత్తుని ఆహ్వానిస్తుంటే వరకు జిత్తు ఆగలేకపోయాడు. దీక్షను చూస్తూ తాను బాత్టబ్లోకి దిగాడు. అలా జిత్తు వస్తే తాను ప్రతిఘటించాలి, కానీ ఆమె ఉన్న మత్తుకి జిత్తుని అలా చూసి ఆమె బాడీ కూడా ఏదో కోరుకున్నట్టు ఇప్పుడు తనకు కూడా అది కావాలి అన్నట్టు ఆమె ఆరాటపడుతూ జిత్తుకి ఆహ్వానం పలికింది. ఇద్దరు లోకాన్ని మరిచారు. ఏం జరుగుతుంది అనేది ఇద్దరికీ తెలియదు. కానీ మత్తులో కూడా జరిగేదాన్ని ఇంకా ఇంకా కావాలి అనేలా ఒకరికి ఒకరు ప్రేరేపించుకుంటూ ఒకరికొకరు కోఆపరేషన్ చేసుకుంటూ స్వర్గము అనేది వాళ్ళ చెంతనే ఉన్నట్టు, ప్రపంచంలో ఉన్న ఆనందం వాళ్ళిద్దరే అనుభవిస్తున్నట్టు బాత్ టబ్బులో జలకాలు ఆడాక ఒకరికొకరు స్నానం చేపించుకున్నారు. ఒకరి తనువులు ఒకరు ఆస్వాదించారు. దీక్షని ఎత్తుకొని వచ్చి పరుపుపై వేశాడు. ఆమె తనువులోని ప్రతి భాగం అతనికి ఆహ్వానం పలుకుతుంటే దీక్షపైకి చేరాడు. బ్లాంకెట్ కప్పేశాడు. వెచ్చగా వారిపై బ్లాంకెట్, అంతకంటే వేడిగా ఒకరి తనువుల్లో ఒకరికి. వారిద్దరు ఏం చేస్తున్నారో తెలియదు, కానీ ఏదో ఆనందాన్నైతే పొందుతున్నారని వాళ్ళకి వాళ్ళు అనుకుంటూ ఒకరిలో ఒకరు కలిసిపోతూ ఒకరికంటే ఒకరు పదే పదే కావాలని కోరుకుంటూ ఆ రాత్రి వాళ్ళకి ఎలా గడిచింది తెలియదు. అంతటి ఆనందంతో తనువులు అలసి ఒకరిలో ఒకరు నిద్రించారు. జిత్తుకి అది అలవాటు కాబట్టి నార్మల్గానే లేచాడు. తనపై బరువుగా ఏంటి అని చూసుకున్న జిత్తు దీక్షని అలా చూడగానే అతని గుండె ఆగినంత పనైనది. నైట్ జరిగినది మొత్తం గుర్తు చేసుకున్నాడు. దీక్ష కోఆపరేట్ చేసింది అంటే తాను కూడా డ్రగ్ తీసుకుని ఉంటుంది. అసలు తను ఎప్పుడు తన గదిలోకే రానిది వచ్చింది. తన వాష్రూమ్లో అలా న్యూడ్గా నైట్ జరిగినది దీక్ష ఎలా తీసుకుంటుందో అర్థం కాక మెల్లిగా ఆమెను పక్కకు అని తాను ఫ్రెష్ అయ్యి కిందికి వచ్చాడు.
పెద్దమ్మ నైట్ నుంచి నాకు కంగారుగా ఉందయ్యా, మీరు స్టూడియో లాక్ చేయమన్నారు, నాకు దీక్ష కనిపించలేదు, తను ఎటు వెళ్ళింది క ఎటు వెళ్ళదు కదా అని బాధగా చెప్తుంటే జిత్తు దీక్ష నా రూమ్లోనే ఉన్నది అనగానే పెద్దమ్మ నోరు అలానే ఓపెన్ చేసి చూస్తుంటే జిత్తు అంతా అయిపోయింది అని తల ఊపాడు. పెద్దమ్మ నోరు ఒక్కసారిగా మూసేసింది. జిత్తు నేనైతే కావాలని చెయ్యలేదు, తను కూడా కోరుకుంది, తప్పలేదు అంటూ టిఫిన్ పెట్టు నేను వెళ్ళాలి అన్నాడు. పెద్దమ్మ జిత్తుని పంపించేసింది. దీక్ష ఉన్న గదిలోకి వచ్చింది. ఎంత ఆత్మాభిమానం ఉన్న అమ్మాయి అసలు ఏ రోజు ఈ గదిలో అడుగు పెట్టదు, నిన్న ఎందుకు పెట్టిందో తన జీవితం బలి చేసుకుంది అని బాధగా దీక్షను లేపుతుంటే ఆమెకంతా కొత్త అని మైండ్ బరువుగా ఉంది, బాడీ అంతకంటే బరువుగా ఉంది. ఎంత లేవటానికి ప్రయత్నించినా ఆమె వల్ల కాక అలానే పడుకుంటే పెద్దమ్మ చేసేదేమీ లేక బయటికి వచ్చేసింది. మధ్యాహ్నం మరొక్కసారి పోయి బలవంతంగా లేపింది. దీక్ష కష్టంగా లేచి తనను తాను చూసుకోగానే తనకున్న ఒంటి బరువు, తలకు పట్టిన మత్తు బరువు ఒక్కసారిగా వదిలి బెడ్షీట్ని ఆమె మీదికి గుంజుకుంది. పెద్దమ్మ భారంగా శ్వాస తీసుకుని, ఇదిగో నీ బట్టలు ఇక్కడ పెట్టాను, స్నానం చేసి కిందికి రా, ఏమైనా తిందువు అని అక్కడ ఉండకుండా వచ్చేసింది. దీక్ష బెడ్షీట్ని గట్టిగా పట్టుకుని ఏం జరిగింది అని కొంత కొంత ఆలోచిస్తుంటే అంతా గుర్తుకు వస్తుంది. అలా చేసేటప్పుడు ఏమీ గుర్తు లేదు, కానీ ఇప్పుడు అది మొత్తం గుర్తుకు వస్తుంటే దీక్ష గట్టిగా నోరు మూసుకొని ఎక్కి ఎక్కి ఏడుస్తుంది. ఎంత ఏడ్చినా తిరిగి రానిది కదా, అందుకనే కష్టంగా ఫ్రెష్ అవుతుంటే తన వంటిపై గాయాలు మంట లేపుతుంటే నైట్ ఆ గాయాలు ఆమె ఒంటిపై ఎలా వచ్చాయో ఆమెకు గుర్తు వస్తుంటే తనపై తనకే అసహ్యం కలుగుతుంది. ఆ గాయాలు జిత్తు కావాలని చేయకపోయినా దీక్ష జిత్తుని గాయపరిచి తన గాయాలు కోరుకున్నది. అది జ్ఞాపకం రాగానే ఆ పౌడర్ ఏంటి, మనిషిని అంత మాయలోకి తీసుకుని వెళ్తుందా, మనము మనలా ప్రవర్తించమా అంటే రోజు అలా ఉండే అతను ఈ గదిలో ఉంటున్నాడా, అసలు ఈ పని మనసు మైండు ఆధీనంలో ఉంచుకుని తీయగా జరగవలసినది ఇటువంటి దానికి ఇలా మత్తులో, అందుకేనా అతని దగ్గరికి వచ్చే ఆడవాళ్ళు అంతలా పడిచేస్తున్నారు? ఆడది తనువుని మగాడికి ఇవ్వాలి అంటే అతని మదిలో నింపుకొని తాళి కట్టించుకుని బంధంతో ఒకటి కావాలి. చాలా టైం పడుతుంది. కానీ ఇలాంటి మత్తులో ఉంటే ఏవీ ఆలోచించే స్థితి ఉండదు. తనువు రేపే పులకింతలు, వాటి దాహం మాత్రమే తీర్చుకోవటం. ఇక్కడ మనసుకి బంధాలకు చోటు లేదు. కేవలం తనువులు చేసే అలజడులకు ఆనందలోకాలలో విహరించటం. ఇప్పుడు నా పరిస్థితి ఏమిటి? జిత్తుని పెళ్లి చేసుకోండి అంటే అతనెందుకు చేసుకుంటాడు?
నాకులా అతనుకు ఎంతమందినో కలిశాడు. అలాంటి వాడు నన్నెందుకు పెళ్లి చేసుకుంటాడు? పెళ్లి కాకుండా నేను అతనితో ఈ బంధం ఎలా పెట్టుకున్నాను? దీక్షకు తల పగిలిపోతుంది. ఎవరైనా బలవంతం చేస్తే న్యాయ పోరాటం చేయవచ్చు. తనంతట తానే తనకే తెలియకుండా అర్పించేసింది. అలా అని జిత్తు దగ్గరికి వచ్చే అందరి ఆడవాళ్ళలా తీసుకోలేకపోతే తన జీవితంలో ప్రేమ అనేది ఒక ఒక రకంగా ముగిసింది. కుటుంబంలో ప్రేమ లేదు. చక్కగా మనసున్న వాడిని చేసుకుని మంచి కుటుంబంగా ఉండాలని ఎన్నో కలలు కన్నది. ఆమె ఏ రోజు కూడా వయసుకు వచ్చానో కనిపించిన ప్రతి వాడితో ఆ బంధాన్ని కోరుకోలేదు. ఆఖరికి ప్రేమించిన వాడితో కూడా కోరుకోలేదు. పెళ్లి తర్వాతే ఆ బంధం అనుకుంది. ఆమె జీవితంపై ఆమెకు అసహ్యం పుట్టి ఏడుపు వచ్చింది. తండ్రి ప్రేమ లేదు, కుటుంబ ప్రేమ లేదు. ప్రాణంగా ప్రేమించాను అన్నవాడు నడిసంద్రంలో వదిలేశాడు. తనకు తాను బ్రతుకుతున్న తన జీవితంలో తానే నిప్పులు పోసుకుంది. ఇక నా జీవితం నేను అనుకున్నట్టు ఎలా ఉంటుంది అని బాధగా కిందికి వచ్చింది. పెద్దమ్మ వడ్డిస్తుంటే ఆకలి మీద ఉండి తినేసింది. వంటి బరువు మనసు బరువుతో మరల పడుకుంది. నైట్కి విపరీతమైన జ్వరం వచ్చింది. జిత్తు వచ్చాక పెద్దమ్మ చెప్తే డాక్టర్కి ఫోన్ చేస్తే వచ్చి ట్రీట్మెంట్ చేసి వెళ్ళాడు. మరుసటి రోజు కాస్త దీక్ష లేవగలిగింది. జిత్తు టిఫిన్ చేస్తూ పెద్దమ్మతో తను వర్క్ చేస్తుందా, నేను వేరే పిఏని అపాయింట్ చేసుకోవాలా అడగమని అంటే పెద్దమ్మ గదిలో ఉన్న దీక్ష దగ్గరికి వెళ్ళి అడిగింది. దీక్ష పెద్దమ్మని కౌగిలించుకుని ఆయన నన్ను పెళ్లి చేసుకుంటాడేమో అడగమని కోరింది. పెద్దమ్మ నవ్వుతూ, బాబు గురించి తెలియంది నీకు ఏమి ఉందమ్మా, పెళ్లి బంధం కావాలి అనుకున్న వాడైతే అలా రోజుకు ఒక అమ్మాయి వచ్చిపోదు. నువ్వు కాళ్ళవేళ పడ్డా కానీ పెళ్ళి అనేది చేసుకోడు. అది నీకు కూడా తెలుసు. నువ్వు అతని పక్కన పని చేస్తున్నావు కాబట్టి వీలైతే పర్మనెంటుగా ఉంచుకుంటాడేమో. అది నువ్వు అతనికి ఆంక్షలు పెట్టకుండా ఉంటే అంతేకాని నీ ఒక్కదానికే సొంతం అనేలా అసలే ఆ బాబు ఉండడు. ప్రేమ పెళ్ళి అనేది లేకుండానే ఇంతలా ఎదిగాడు. అలాంటి వాడు నిన్ను పెళ్లి చేసుకుంటాడు అని ఎలా ఆలోచిస్తున్నావు అని బాధగా అన్నది. దీక్ష, అతను ఎలాగైనా ఉండని, అతని ఇష్టంగానే అతను ఉండని, కానీ నాకొక్క తాళి కట్టి అతని భార్యగా చేసుకున్నా చాలు. అతనికి ఏ పనిని అతని ఏ పనికి అడ్డం పడను అన్నది. పెద్దమ్మ భారంగా శ్వాస తీసుకుని, అడిగి చూస్తా, బాబు ఒప్పుకోడని నాకు తెలుసు, కానీ నీ మనసు తృప్తి కోసం అడుగుతా అని మెల్లిగా పెద్దమ్మ జిత్తు దగ్గరికి వచ్చింది. దీక్ష మౌనంగా ఏమంటారు అని కొద్దిగా చాటుగా ఉండి వింటుంది. పెద్దమ్మ తడబడుతూనే, బాబు అది దీక్ష అందరిలాంటి అమ్మాయి కాదు కదా, అలా జరిగితే తాను తీసుకోలేకపోతుంది. పెళ్లి చేసుకున్నాక అర్పించవలసింది అలా అవ్వటం అని బాగా ఏడుస్తుంది. మీరు అమ్మాయి అలాంటిది కాదని గ్రహించగలిగితే మిమ్మల్ని చేసుకోమంటుంది అని అన్నదో లేదో తింటున్న పళ్ళెం హాల్లో విసిరికొట్టి, నేనేమైనా బలవంతం చేశానా తనని? నేనే బలవంతం చేసినట్టు పెళ్లి చేసుకోమని అనటానికి నాకు పెళ్ళంటేనే ఇష్టం ఉండదు. నేను ఇలా చేసిన ప్రతి ఒక్కరిని పెళ్లి చేసుకోవాలి అంటే నీకు తెలుసు ఎంతమంది పెళ్ళాలవుతారో నాకు. నన్ను ప్రాణానికి ప్రేమించి ప్రాధేయపడి కాళ్ళ ఏళ్ల ఎంతమందో ఉన్నారు, పడ్డవారు ఉన్నారు. నువ్వు చూసి ఉన్నావు కదా. నన్ను వాళ్ళు గుండెల్లో పెట్టుకొని చూసిన వాళ్ళనే నేను పెళ్లి చేసుకోలేదు. అలాంటిది దీక్ష అనుక్షణం నన్ను చీదరింపుగా చూసింది, ఒక మనిషిలా కూడా చూడలేదు. అయినా కానీ ఆమెను నేను ఏ రోజు వేరే దృష్టితో కూడా చూడలేదు. తనంతట తాను ఆహ్వానిస్తే ఆమె కోరిక తీర్చలేని అసమర్థుడను కాదు కదా, అందుకే అలా జరిగింది. ఆమె తీసుకోలేకపోతే ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మను, అంతేకాని పెళ్ళిళ్ళు గిల్లిళ్ళు అనేటివి ఏమీ ఉండవు. ఇష్టమైతే ఉద్యోగం చెయ్యమను, కష్టమైతే ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మను అను జిత్తు లేచి వెళ్ళిపోయాడు. పెద్దమ్మ దీక్షను చూస్తూ ఇది సంగతి అన్నది. దీక్ష భారంగా శ్వాస తీసుకుని, రేపటి నుంచి నా డ్యూటీ నేను చేసుకుంటాను. ఇక్కడి నుంచి వెళ్ళిపోయి మాత్రం నేను చేసేదేముంది? జరిగిన దాంట్లో నా తప్పు కూడా చాలానే ఉంది. అది నాకు తెలియక చేసిన నేనే కదా చేసింది. అలాంటిది మాయదారివి లోకంలో కనిపెట్టి మనుషులను ఆనందాన్నిస్తున్నారో మనుషులకు జీవితాలను అగాధం చేస్తున్నారో అవి తయారు చేసే వారికే తెలుసు. చిరిగిన విస్తరాకు లాంటి జీవితం నడి రోడ్డు పాలయ్యేదానికంటే ఇక్కడే ఉండి నాకేదైనా అవకాశం ఉంటే నా జీవితాన్ని చక్కబెట్టుకునే ప్రయత్నం చేస్తాను అని పెద్దమ్మకు చెప్పి నా డ్యూటీ నేను చేసుకుంటాను అని ఆ రోజు తను ఎన్నో ఆలోచనలతో సతమతమైపోయింది. జీవితం ఇలా అయింది అని ఎవరిని నిందించేలా లేదు. జీవితమే నిజమే. ఆ సంఘటన జరగకముందు జిత్తుతోటి ఒక చీ జిత్తుని ఒక చీడ పురుగుని చూసినట్టే చూసింది. ఈరోజు పెళ్లి చేసుకో అంటే అతని తప్పు ఒకటే లేదు కదా, అతను ఎందుకు చేసుకుంటాడు? అతని మనసుకు నచ్చినట్టు అతను ఉంటున్నాడు. నా జీవితాన్ని నేనే చక్కబెట్టుకోవాలి. ఇక తన లక్ష్యం, జీవిత లక్ష్యం జిత్తుని సాధించుకోవటం. అతనితో పెళ్లి బంధం ఆమె గోల్. అందుకే అతని పక్కనే ఉంటూ తన పని చేసుకుంటూ తన జీవితాన్ని ఎలా చక్కబెట్టుకోవాలో ఆలోచిస్తుంది. ఈరోజు కూడా జిత్తుని పెళ్లి చేసు ఏ రోజు కూడా జిత్తుని పెళ్లి చేసుకోవాలి అన్న ఆలోచన దీక్ష లేదు. కానీ ఈరోజు ఆమె జీవిత లక్ష్యమే జిత్తుని పెళ్లి చేసుకోవటం. హాయ్ బంగారాలు, నాదొక రిక్వెస్ట్. థౌజండ్ లైకులు కనిపిస్తే మీరు అడిగినట్టు ఎన్ని వీడియోలైనా పెడతాను. ఫైవ్ హండ్రెడ్ లైకులు కనిపిస్తే డైలీ ఇస్తాను. ఫైవ్ హండ్రెడ్ బిలో లైకులు ఆ వీడియోని డే బై డే ఇస్తాను. ఇదేమీ ఆర్డర్ కాదు, నా రిక్వెస్ట్. మోటివేషన్ ఉంటేనే కదా బాడీలో ఎనర్జీ వచ్చేది. మోటివేషన్ కోసం అడుగుతున్నా. లైకులు ఇచ్చే నా మంచి బంగారాలు ఇస్తున్నారు, ఇవ్వలేదు అని అనటం లేదు. ఇవ్వని వారు ఇస్తారని ఆశ. మీరిచ్చే లైకులను బట్టి వీడియోలు రన్ అవుతాయి. అందుకనే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.